మహాకుంభమేళ ప్రయాగరాజ్లో ఇప్పుడు నూట నలభై నాలుగు ఏళ్ల సంవత్సరాల తర్వాత ఈ మహాకుంభమేళ మనకు కనిపిస్తుంది. అయితే అమృత జలం అనేది ఆ ఒక్క త్రివేణి సంగమం దగ్గర కొన్ని చుక్కలు పడ్డాయి. ఆ అమృత గడియల్ని ఇప్పుడు మనం మహాకుంభమేళాగా జరుపుకుంటున్నాం. అయితే ఈ నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళ అనేది మళ్ళీ ఇంకొక నూట నలభై నాలుగేళ్ల తర్వాత వస్తుంది. ఆ సమయానికి మనం ఎవ్వరం కూడా బ్రతికి ఉండం. ఇంకొక కొత్త శతాబ్దం వచ్చేస్తుంది. అసలు మొత్తం ప్రపంచమే వేరే రూపును దిద్దుకుంటుంది. అందుకనే ప్రతి ఒక్కరు వారి సాయి శక్తుల కొన్ని గంటలు, రోజులు కూడా వెయిట్ చేసి, వారాలు కూడా వెయిట్ చేసి ప్రయాగరాజ్కి వెళ్ళి ఒక్క మూడు మునకల కోసం మొత్తం అంతా కూడా వాళ్ళ జీవితాన్నే కాదు ఎన్నో త్యాగాలు కూడా చేస్తున్నారు. కొంతమంది అలాగే ఎడ్ల బండి మీద వెళ్తున్నారు, కొంతమంది నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు ఒక్కటని కాదండి, ఈ మహాకుంభమేళాలో ఏదైతే జరగచ్చో అవన్నీ జరిగిపోతున్నాయి. నాగసాధువులు, అఘోరాలు ఎంతో మంది తపస్సు చేసి శివుడి ఒక్క ఒకే ఒక్కసారి శివుణ్ణి చూడాలి అని ఒంటి కాలుతో తపస్సు చేస్తున్న ఎంతో మంది ప్రయాగరాజ్కు తరలి వెళ్తున్నారు. సామాన్యులు, చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పసికందులు ఒక్కళ్ళేమిటి, అసలు ప్రయాగరాజ్కి ఎల్లని వాళ్ళు బహుశా ఎవ్వరూ లేకపోవచ్చు. అయితే తిరుమల లాంటి ఒక మహాపుణ్యక్షేత్రం సైతం ఇప్పుడు ప్రస్తుతం నిర్మానుష్యంగా మారింది అంటే అది మహాకుంభమేళా ఒక అద్భుతమైన మహత్యం అని చెప్పుకోవాలి. అయితే మహాకుంభమేళాలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. పొద్దున్న లేస్తే అసలు మహాకుంభమేళాలో జరగని అద్భుతం ఏదైనా ఉందా అంటే అది లేదు. ఇప్పుడు తాజాగా ఒక మహా అద్భుతం చోటు చేసుకుంది. దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల వ్యాపారాల్ని ఎడమ చేత్తో తృణప్రాయంతో వదిలేసిన ఒక మహా బిజినెస్ మ్యాన్ ప్రయాగరాజ్లో ఒక యోగిగా, ఒక సాధువుగా మారాడు. అవును, అక్కడున్న వాళ్ళందరికీ రగ్గులు పంచి పెడుతున్నాడు. అక్కడ ఎంతమంది వస్తున్నారు అంటే కొన్ని వేల మంది, లక్షల మంది, చెప్పాలంటే కోట్ల మంది. అసలు పైనుంచి చూస్తే మనకి చిన్న చిన్న చీమల్లా కనబడుతున్నారు ప్రయాగరాజ్లో ప్రతి ఒక్కరు. కొన్ని వందల కిలోమీటర్లు నడుస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు సైతం అక్కడ నీటిలో మునుగుతున్నారు. వాళ్ళకి ఒక్క రోగం రావట్లా. మనం మామూలుగా సాధారణంగా బయట మినరల్ వాటర్ బాటిల్ కాకుండా ఏదైనా ఒక చిన్నపాటి వాటర్ తాగామనుకోండి, వెంటనే జలుబులు, దగ్గులు, ఫుడ్ పాయిజనింగ్లు, మోషన్స్ ఇలా ఎన్నో పట్టుకుంటాయి కదా.
కానీ ప్రయాగరాజ్లో అన్ని కోట్ల మంది మునుగుతున్నారు, చిన్న చిన్న పిల్లలు మునుగుతున్నారు. నీరు ఒక్క చుక్క అయినా లోపలికి వెళ్తుంది కదా, కానీ ఎందుకు నీ ఎవ్వరికి ఏ రోగము రావటం లేదు? అదే మరి మహాకుంభమేళ అంటే. నూట నలభై నాలుగేళ్లకి ఉత్తినే వచ్చిందనుకుంటున్నారా? సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి, అంటే శివుడి నెత్తి మీద ఉన్న గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చిన ఒక అద్భుతమైన తరుణం అని చెప్పచ్చు. అయితే ఈ మహాకుంభమేళాలో ఎంతో మంది పాపం పోగొట్టుకోవడానికి, వాళ్ళ ఒక కష్టాలను తొలగించుకోవడానికి, పితృదేవతల ఒక శాంతిని కలగజేసుకోవడం కోసం ఇలా ఒకటి కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో ఎన్నో విషయాలను, ఘట్టాలను కోసం వెళ్తున్నారు. అయితే ఈ క్రమంలో ఒక సాధువు కొన్ని వేల కోట్ల రూపాయలను వదిలేసి, ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి, అయితే మామూలుగా ఒక మహిళ ఈయన దగ్గరకు వచ్చి, చలితో వణికిపోతున్నానండి, ఏమి ఏం చేయాలో అర్థం కావటం లేదు, అంతేకాదు ఇక్కడ భోజనం చేయడానికి కూడా కొంత ఉచితంగా పెడుతున్నప్పటికీ కూడా నేను నుంచుని తినలేకపోతున్నాను అంటూ ఈయన దగ్గరికి వచ్చిందిట. అంతే, ఆయన మనసు చలించిపోయింది. అక్కడున్న కొన్ని వేల లక్షల మందికి రగ్గులు పంచిపెట్టాడు. అయితే ఈయన రోజు సంపాదన ఎంతో తెలుసా? అక్షరాల ముప్పై కోట్ల రూపాయలు. అవును, ఈయన దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి, ఒక సాధువుగా మారిపోయాడు. కాషాయ వస్త్రాలు, మెడలో రుద్రాక్షలు వేసుకుని మహాకుంభమేళాలో ఒక సాధువుగా మారాడు. అయితే ఎవరైనా ఎక్కడైనా ఏదైనా అవసరం వస్తే ఎడమ చేత్తో తృణప్రాయంతో ఇచ్చేస్తున్నాడు. అయితే ఐఐటి బాబాని చూసాం, అంబాసిడర్ బాబాని చూసాం, ఎంతో మందిని చూసాం. కానీ ఈయన తన వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని మొత్తం అంతా కూడా దారాదత్తం చేసేసిన తర్వాత ఇప్పుడు ఆయన బ్రతకటానికి, ఆయన చుట్టూ ఉన్న మనుషులు బ్రతకడానికి కొంత డబ్బులు తీసుకున్నాడు. అయితే ఆయన ఆ వేల కోట్లు సంపాదించడానికి రాత్రింబగళ్ళు కష్టపడ్డాడు. ఎంతలా కష్టపడ్డాడంటే ఆయన శరీరాన్ని, ఆన ఆరోగ్యాన్ని కూడా వదిలేసి కష్టపడ్డాడు. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఆయన జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకులు వచ్చాయి. ఇక ఆయనకి కొట్టేవాళ్ళు లేరు అన్నంత డబ్బును సంపాదించాడు. కానీ ఒకానొక సమయంలో ఆయనకు డబ్బంటే విరక్తి కలిగింది. ఎందుకు నేను ఇదంతా సంపాదిస్తున్నాను అని తనలో తనే ఒక చిన్న ప్రశ్న వేసుకున్నాడు. ఆయనకి మనశ్శాంతి లేదు, ఏదో తెలియని బాధ తొలిచేస్తుంది లోపల నుంచి ఆయనకి. ఏం చేయాలి ఏం చేయాలని అనుకున్నాడు. ప్రయాగ్రాజ్కి వెళ్ళాలి, కుంభమేళాకి వెళ్ళాలి అనుకున్నాడు. అక్కడికి వెళ్ళడే వెళ్ళే క్రమంలో ఆయన తనకున్న లగ్జరీ, విలాసవంతమైన విషయాలన్నింటినీ వదిలేశాడు. కేవలం కాషాయ వస్త్రాలు మాత్రమే, మెడలో రుద్రాక్షలు మాత్రమే వేసుకుని, నుదుటన గంధం బొట్టు, అలాగే విభూతి రేఖలు పెట్టుకుని బయలుదేరాడు. అంతే, తెలియని మనశ్శాంతి, గుండె నిండా సంతృప్తి.
ఆ శరీరం అంతా తేలికైపోయినట్టుగా ఒక అద్భుతమైన అనుభూతి. ఇవన్నీ తలుచుకుని ఆయనకు ఊహించని విధంగా ఆనందం కలిగింది. డబ్బులో లేదు నిజమైన ఆనందం అనుకున్నాడు. ఇక నుంచి ప్రయాగరాజ్లోనే లేదా ఒక సాధువుగానే తన జీవితాన్ని గడపాలనుకున్నాడు. ముందుకు సాగాడు. అయితే ఆ మహిళ తను రగ్గు కోసం కష్టపడుతున్నానని తెలిసి మొత్తం అక్కడున్న వాళ్ళందరికీ రగ్గులు పె- పంచి పెట్టేసరికి ఆ మహిళకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఎవరికైనా అంతే కదా. అక్కడ ప్రయాగరాజ్లో అడుగు తీస్తే డబ్బు, అడుగు వేస్తే డబ్బు. చిన్న కవర్కి సైతం నలభై యాభై రూపాయలు తీసుకుంటున్నారు. ఒక ఆటోలో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. అలాంటిది రగ్గులు ఉచితంగా పంచి పెడుతున్నారు. అంటే అక్కడ భోజనాలు, మిగతా మిగతావన్నీ, తాగే నీరు, మజ్జిగ, అలాగే ఆ శీతల పానీయాలన్నీ ఉచితంగా ఇవి కూడా ఇస్తున్నారు. కానీ ఒక మహిళ బాధపడుతోందని చెప్పి ఇలాంటి మహిళలు ఎంతో మంది ఉంటారని చెప్పేసి ఇవ్వటం అంటే అది ఆయనకే సాధ్యమైందేమో. బహుశా డబ్బు విలువ ఆయన తెలుసుకున్నాడేమో. కానీ ఈయన చూసి సోషల్ మీడియాలో వాళ్ళు వేరే రకంగా స్పందిస్తున్నారు. ఈయనకి ఇప్పటి వరకు అన్ని డబ్బే తెలుసు కానీ పేదరికం తెలియదు కదా, ఒక్కసారి అది కూడా రుచి చూద్దామని వచ్చాడేమో, లేదంటే ఇక్కడ ఇంకో కొత్త బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నాడేమో అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. సరే, అనుకునేవాళ్ళు అనుకోవచ్చు, కానీ ఈయన జీవితంలో మాత్రం జరిగింది ఇది.